రెండో లా, ఫ్రెండ్స్ మీద చాలా నమ్మకం పెట్టొద్దు, అలానే ఎనిమీస్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకోండి. ఈ లా వినగానే ఒక కఠినమైన నిజంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేయదు. మనం అందరం నమ్మింది ఏంటంటే ఫ్రెండ్స్ లాయల్గా ఉంటారు, ఇంకా ఎనిమీస్ డేంజరస్గా ఉంటారు. కానీ హిస్టరీ చూపించేది దాని ఆపోజిట్ సైడ్, ఇంకా అదే నిజమని నిరూపించింది. ఫ్రెండ్స్ ఈజీగా క్విక్కెస్ట్ వేగా నీ ఈపులో పొడుస్తారు, అదే బాహుబలిలో చూసినట్టు. అదే ఎనిమీస్ వాళ్ళ స్ట్రాటజీస్ మీకు తెలుస్తాయి, వాడిని ఎట్లా అడ్డుకోవాలో మీకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్ వన్లో ఎంపరర్ మైకల్ త్రీ ఇంకా బాసిల్ the Macedonian. Byzantine ఎంపైర్లో Emperor Michael three Basil the Macedonian అనే ఫ్రెండ్ని చాలా నమ్మాడు. మైకల్ బాసిల్ని పెంచుకున్నాడు. అతనికి పవర్ లేదు, వెల్త్ లేదు, ఏం లేకున్నా కానీ ప్రతి ఒక్కటి అతనికి ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ చెల్లెనిచ్చి కూడా మ్యారేజ్ చేశాడు. మైకల్ నమ్మింది ఏంటంటే బాసిల్ ఒక మంచి లాయల్ ఫ్రెండ్ అని. కానీ బాసిల్ బయటికి మంచిగా కనిపించినా కానీ లోపల ఒక క్రూరత్వంతోనే పెరిగాడు. అతనికి ఎప్పుడైతే పవర్స్ వచ్చాయో మైకల్ని బిట్రే చేసి అతన్ని చంపేశాడు ఎయిట్ సిక్స్టీ సెవెన్లో. ఇక తనని తానే ఎంపరర్ లాగా మార్చుకున్నాడు. మైకల్ చేసిన ఒకటే మిస్టేక్ ఏంటంటే బ్లైండ్గా నమ్మాడు, నా ఫ్రెండే కదా అని. ఇంకా ప్రతి ఒక్కటి అతనికే ఇచ్చాడు. ఎగ్జాంపుల్ టూలో అబ్రహం లింకన్ శత్రువులని స్నేహితుల్లాగా మార్చుకోవడం. ఇప్పుడు అబ్రహం లింకన్ని చూడండి, అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తన ఫ్రెండ్స్ని మాత్రమే అతన్ని చుట్టూ పెట్టుకోలేడు. ఫేమస్గా టీమ్ ఆఫ్ రైవల్స్ అనే వాళ్ళని బిల్డ్ చేశాడు. అతని పొలిటికల్ ఎనిమీస్ని క్యాబినెట్లోకి పిలిచారు. ఎవరైతే అతన్ని ఇన్సల్ట్ చేశారో, ఎవరైతే అతన్ని అపోజ్ చేశారో, కొందరైతే అతన్ని చంపేయడానికి కూడా చూశారు. మరి అతను అయినా ఎందుకు పిలుచుకున్నాడు? ఎందుకంటే ఎనిమీస్ జాగ్రత్తగా ఉంటారు. ఇక్కడ సింపుల్ మైండ్ ట్రిక్ ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలిసింది ఎనిమీస్ బిట్రే చేస్తారు. ఒకవేళ మోసం చేశారనుకో, అక్కడున్న ప్రతి ఒక్కరు ఏమంటారంటే నేను చెప్పా కదా వాడు అలానే చేస్తాడని. అది ప్రూవ్ చేసుకోకుండా ఉండనీకి ఎనిమీస్ ఫ్రెండ్స్ కన్నా చాలా బాగా నటిస్తారు. అప్పుడు ఈ లింకన్ రైవల్స్ స్ట్రాంగెస్ట్ డిఫెండర్ లాగా అతనికి పనిచేశారు. ఎగ్జాంపుల్ త్రీ, సీజరే బోర్జా ఎనిమీస్ని అతని పవర్ లాగా యూజ్ చేసుకున్నారు. Italian noble Cesare Borgia Renaissance అప్పుడు ఒక రూత్లెస్ లీడర్ లాగా ఉన్నాడు. అతని లాని పర్ఫెక్ట్గా అర్థం చేసుకున్నాడు. అతని ఎనిమీస్ని జనరల్స్గా, అడ్మినిస్ట్రేటర్స్ లాగా హైర్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అతనికి భయపడతారు. ఆ భయంతోనే అతని దగ్గర నమ్మకం తెచ్చుకోనికి వాళ్ళు ఏ పనైనా చేస్తారని. వాళ్ళేం ఫ్రెండ్స్ లాగా కాదు. అదే ఒకవేళ ఫ్రెండ్స్ని హైర్ చేసుకుంటే ఆ జెలస్తోని ఆ పవర్ నాకు రావాలి అని ఏమైనా చేస్తారు. అతను తరచుగా వాళ్ళ ఎనిమీస్నే జనరల్స్ లాగా, అడ్మినిస్ట్రేటర్స్ లాగా పెట్టుకున్నాడు. ఈ స్ట్రాటజీ వల్ల బోర్జియా ఒక స్ట్రాంగెస్ట్ డిసిప్లిన్డ్ ఆర్మీని సెంట్రల్ ఇటలీలో పెట్టారు. ఇక్కడ లెసన్ ఏంటంటే ఫ్రెండ్స్ ఎప్పటికీ ఫ్రెండ్స్ లాగానే ఉండలేరు. సిచ్యువేషన్ చేంజ్ అయ్యే కొద్దీ, నీ పవర్ పెరిగే కొద్దీ వాళ్ళు నిన్ను బిట్రే చేయనీకి చూస్తారు. మోస్ట్ ఆఫ్ ఛాన్సెస్ కాదు, కాకపోతే చాలామంది అలానే ఉంటారు. అదే ఎనిమీస్ అయితే ఒక్కసారి ఒక జాబ్ ఇస్తే వాళ్ళ లాయల్టీని చూపిస్తారు, ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు, ఆ రెప్యుటేషన్ పోడగొట్టుకోకుండా. దీనివల్ల ఫ్రెండ్స్ని అసలు ట్రస్ట్ చేయొద్దు అని కాదు, ప్రతి ఒక్కరి మీద డీప్గా డిపెండ్ అయి ఉంటే లాస్ట్లో నిన్ను నువ్వే కోల్పోతావు. ఈ రోజులలో ప్రాక్టికల్గా చెప్పాలంటే నువ్వు ఒక బిజినెస్ పెడుతుంటే తొందరపడి నీ ఫ్రెండ్ని అందులో హైర్ చేసుకోకు, లేదా బిజినెస్ పార్ట్నర్ లాగా కూడా పెట్టుకోకు. దానివల్ల నీ కంపెనీ పోతుంది, నీ ఫ్రెండ్షిప్ కూడా పోతుంది. ఇంకా లైఫ్లో ఒక ఎనిమి, నీకు నచ్చని వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నీ హెల్ప్ అడిగిందంటే వాళ్ళని వెళ్ళిపో అని చెప్పకు. ఎందుకంటే కొన్నిసార్లు నిన్నటి శత్రువు ఈరోజు నీకు బెస్ట్ మిత్రుడు కావచ్చు. లీడర్షిప్లో ఉంటే నీ సర్కిల్ని నువ్వు ఎంత బ్యాలెన్స్ చేసుకున్నావు అనేది మ్యాటర్, వాళ్ళ ఫ్రెండ్స్ అయినా నీ ఎనిమీస్ అయినా. ఇంకా చెప్పాలంటే ఈ ప్రపంచం ఎమోషన్స్ మీద బిల్డ్ కాలే, స్ట్రాటజీ మీదనే బిల్డ్ అయింది. ఫ్రెండ్స్ జెలసీతోని వీక్ కావచ్చు, అదే ఎనిమి నీ నమ్మకం కోసం వాళ్ళు ఏదైనా చేస్తారు.